2 రోజులు గడిచాయి. హాస్పిటల్ రూంలో అఖిల కిటికీ దగ్గర నిల్చుని ప్రశాంతంగా ఉంది. ఆమె ముఖంలో కొద్దిగా డల్నెస్ ఉన్నా కళ్లల్లో ఒక కొత్త వెలుగు కనిపిస్తోంది. తలపై బ్యాండేజున్నా చిరునవ్వుతో అందర్నీ పలకరిస్తోంది. ఇంతలోనే సాగర్ లోపలికి వచ్చాడు. ఇకనుంచి నువ్వు హాస్పిటల్లో కాకుండా నా కళ్లముందు సేఫ్గా ఉండాలి అఖిల అని సైలెంట్గా అన్నాడు. ఇవాళ్లే డిశ్చార్జ్ అని చెప్తాడు. డాక్టర్ వచ్చి రిపోర్ట్స్ ఇస్తుంది. మేడంకి పెద్ద ప్రమాదం లేదు, రెగ్యులర్ రెస్టిస్తే 2 వారాల్లో ఫుల్ రికవరవుతారు అని చెబుతుంది. ఇంటికి వెళుతున్న ఆనందంలో గబగబా లేచి బ్యాగ్ సర్దుకోబోతుంది అఖిల. అయితే సాగర్ ముందుకొచ్చి బ్యాగ్ లాక్కుంటాడు. నువ్వీ పని చేయకూడదు, నీ పని కేవలం రెస్ట్, మిగతా వాటిని నేను చూసుకుంటాను అని అన్నాడు. అఖిల చిన్నగా నవ్వింది. నీకు అన్నీ తెలుసు కాని నా మనసు కాస్త స్టబ్బోర్న్ అని తెలుసు కదా అని అఖిల అంటుంది. సాయంత్రం కారు మెల్లగా అఖిల ఇంటి ముందు ఆగుతుంది. సాగర్ కారు డోర్ తెరిచి అఖిల వైపు చిన్నగా నవ్వుతూ తనని ఇంట్లోకి తీసుకెళ్లడానికి అఖిలను ఎత్తుకోవాలనుకుంటాడు సాగర్. అప్పుడు అఖిల, హలో సార్, నేను నడవగలను, మీరు ఎత్తుకోవాల్సిన అవసరం లేదు అని క్యూట్గా సాగర్ను ఏడిపించటానికి ట్రై చేస్తుంది. అప్పుడు సాగర్ క్యూట్ స్మైల్ ఇచ్చి హెల్ప్ చేద్దామని అని నసుకుంటూ ఉంటాడు. అఖిల చెయ్యి అడ్డుపెట్టి అవసరం లేదు సార్ అని నవ్వుతూ ఇంట్లోకి చిన్నగా నడుచుకుంటూ వెళ్తుంది. సాగర్ కొంచెం క్యూట్గా తన తలను కొట్టుకుంటూ అఖిల వెనకనే ఇంట్లోకి వెళ్తాడు. మరోవైపు శైలజ హాల్లో కూర్చుని అఖిల కోసమే ఎదురుచూస్తూ ఉంటుంది. ఇంట్లోకి ఎంటరవుతున్న అఖిలకు గడప దగ్గర ఒక వాయిస్ వినిపిస్తుంది. అఖిలా అంటూ వెంటనే బయటకు వచ్చి అఖిలను శైలజ హగ్ చేసుకుంటుంది. కళ్లల్లో కన్నీళ్లతో, మరోవైపు సాగర్ మీద కోపంతో ఉంది. నీకిప్పుడు ఎలా ఉంది? డాక్టర్ ఏమన్నారు అని అఖిలను అడుగుతుంది. పర్లేదమ్మా, బానే ఉంది, 2 వీక్స్ రెస్ట్ తీసుకోమన్నారు అని అఖిల చిన్నగా చెప్తుంది. తర్వాత వెంటనే అఖిల వెనక ఉన్న సాగర్ వైపు శైలజ కోపంగా చూస్తూ ఇప్పట్నుంచైనా నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకో అని శైలజ అంటుంది. అమ్మా, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు, నన్ను కాపాడటానికి సాగర్ ఎంత రిస్క్ తీసుకున్నాడో నీకు తెలీదు అని అఖిల అంటుంది. కాని శైలజ అఖిల చెప్పింది ఏదీ పట్టించుకోకుండా కోపంగా సాగర్ వైపు చూస్తుంది. ఇప్పుడు అనవసరమైన గొడవ చేసి అఖిల మూడ్ స్పాయిల్ చేయకూడదని సాగర్ కూల్గా శైలజకు ఆన్సర్ చేయాలనుకుంటాడు. అత్తయ్య, అఖిలను నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని అంటాడు.
నీ మాటలు వినడానికి బాగానే ఉన్నాయి. ఇంకెప్పుడైనా నా కూతురికి నీ వల్లే ప్రాబ్లం వస్తే బాగోదు. సాగర్, నేను నిన్ను ఎప్పటికీ క్షమించను అని శైలజ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లు గట్టిగా అంటుంది. ఇంతలో అఖిల ఇద్దరివైపు సీరియస్గా చూస్తూ, ఇప్పుడిక్కడ అన్నెసెసరీ ఫైట్ వద్దు, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి, నేను బానే ఉన్నాను అని కోపంగా రూంలోకి వెళ్ళిపోతుంది. శైలజ అఖిల వెళుతున్న వైపు చూస్తూ, అఖిలకు ఏం చెప్పినా బ్రెయిన్కి ఎక్కటం లేదు, ప్రతిసారీ సాగర్కే సపోర్ట్ చేసుకుంటా వస్తుంది, నా మాటంటే లెక్కేలేదు అని మనసులో అనుకుంటుంది. తన వెనుక ఉన్న సాగర్ వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి శైలజ సోఫాలో కూర్చుంటుంది. ఇంతలో అఖిల ఏం తినలేదని సాగర్కి గుర్తొస్తుంది. కిచెన్లోకి వెళ్ళి అఖిలకు ఇష్టమైన ఫుడ్ ప్రిపేర్ చేసి తన రూంకి తీసుకుని వెళ్తాడు. ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉండి కొంచెం డిస్టర్బ్గా ఫీలైన అఖిల ఇవాళ్ల తన రూంలో ప్రశాంతంగా కూర్చునుంది. సాగర్ ఫుడ్ తీసుకువెళ్లి టేబుల్పై పెట్టి అఖిల పక్కనే బెడ్పై కూర్చుంటాడు. అఖిల సాగర్ వైపు తిరిగి, సారీ సాగర్, అమ్మ మాటలు పట్టించుకోవద్దు అని చెప్తుంది. సాగర్ ఆ మాటలకు నవ్వుతూ, అవేమీ నేను పట్టించుకోను, నువ్విదంతా ఆలోచించుకుంటూ కూర్చోవద్దు, ఫస్ట్ ఫుడ్ తిను అంటూ టేబుల్పై ఉన్న ఫుడ్ ప్లేట్ని చేతిలో తీసుకున్నాడు సాగర్. అఖిలకు ప్రేమతో తను ప్రిపేర్ చేసిన ఫుడ్ని తినిపించాడు సాగర్. అఖిల సాగర్ వైపు అలానే చూస్తూ, సాగర్ నన్నంటే నీకింత ఇష్టమని నేను తెలుసుకోలేకపోయాను, ఇక నుంచి మనం హ్యాపీగా ఉండొచ్చు అని మనసులో అనుకుంటుంది. ఫుడ్ తినిపించటం కంప్లీట్ అయ్యాక సాగర్ ఆమె పెదాలను చిన్నగా వాటర్తో తుడుస్తూ, అఖిల, టాబ్లెట్స్ వేసుకుని కొంచెంసేపు రెస్ట్ తీసుకో, ఓకేనా అని అంటాడు. అఖిలను సాగర్ చిన్నపిల్లలా చూసుకోవడంతో ఒక్కసారిగా అఖిల కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అదేమీ పైకి కనిపించకుండా ఓకే అని అంటుంది. ఇంతలో ఏదో పని ఉండటంతో గబగబా రెడీ అయ్యి సాగర్ వెళ్ళిపోతాడు. టాబ్లెట్స్ వేసుకుని అఖిల రెస్ట్ తీసుకుంటుంది. చాలా రోజుల తర్వాత ఆమెకు చాలా ప్రశాంతంగా నిద్రపడుతుంది. నైట్ వరకు అలాగే పడుకునుంటుంది అఖిల. సాగర్ తన పనులు కంప్లీట్ చేసుకుని అఖిల దగ్గరికి వస్తాడు. క్యూట్గా నిద్రపోతున్న అఖిలను చూసి చిన్నగా నవ్వుతూ, ఎంత క్యూటుగా ఉన్నావు డియర్ అంటూ అఖిల చెంపను చిన్నగా తడుతూ అంటాడు. ఇంతలో మేల్కొని వచ్చిన అఖిల సాగర్ తన ఫేస్కి అంత దగ్గరగా చూసి ఫస్ట్ షాక్ అయినా ఆ తర్వాత సిగ్గుపడుతూ పైకి లేస్తుంది. సాగర్ వెంటనే ఈ లోకంలోకి వచ్చి లేచి అఖిల పక్కన కూర్చుంటాడు. బాల్కనీలో నుంచి వస్తున్న మూన్లైట్ వెలుగులకు అఖిల ఫేస్ మెరిసిపోతుంది. అఖిల పక్కనే ఉన్న సాగర్ భుజంపై తలను వాల్చి, చాలా ప్రశాంతంగా నిద్రపట్టింది సాగర్. ఈరోజు నీతో ఇలా హ్యాపీగా ఉంటానని అనుకోలేదు. మనం ఎప్పుడూ ఇలాగే ఉండాలి అని అఖిల అంటుంది. ఆ క్షణంలో వారిద్దరి మధ్య ఇంతకుముందు ఎన్నడూ లేనంత ప్రేమ కనిపిస్తోంది. అఖిల సాగర్ల లైఫ్లో ఇక నుంచి అన్నీ మంచి రోజులేనా? సత్యప్రకాష్పై పగ తీర్చుకోవాలని సాగర్ నెక్స్ట్ ఏం ప్లాన్ చేయబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.